సరే, మాకేమో ఊరికే ఇట్లాంటి పదాలు ఉపయోగించడం ఇష్టం ఉండదు కాబట్టి మేము మాట్లాడము ఎప్పుడు కూడా. మాకు అలవాటు రాలే. కేసీఆర్ గారు మాకు అటువంటి మాట్లాడమని చెప్పలే, మాట్లాడనీయలే, అవి రాలే. కానీ ఎవరిని డెకాయిట్ అనాలి? పట్టపగలు పట్టుబడ్డ దొంగలననాలనా? రెడ్ హ్యాండ్గా పట్టుబడ్డ దొంగలననాలనా? 10 ఏళ్ళు పరిపాలన చేసి అద్భుతంగా ప్రజలకు, ప్రత్యేకించి రైతాంగానికి నీళ్ళు ఇచ్చి, విద్యుత్ ఇచ్చి వ్యవసాయం బాగు చేసిన ప్రభుత్వాన్ని అంటారా? ఎవరిని అనాలి? ఎవడు పట్టపగలు దొరికిన దొంగ ఎవడు? డెకాయిట్ ఎవడు? ముఖ్యమంత్రిని అనడం చేతగాక ఉత్తమ్ ఇటు మాట్లాడుతున్నట్టుండు. వాస్తవానికి ఆ మాటలన్నీ ఉత్తమ్ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడినవని అనుకుంటున్నాను నేను వాస్తవానికి. కేసీఆర్ గారి కార్యక్రమం గురించి, కేసీఆర్ గారు ప్రజలకు రావాలనే విషయం గురించి వాస్తవమే ప్రజల నుంచి విజ్ఞప్తులు వస్తూ ఉన్నాయి. నాకే గత వారం రోజులుగా వందల ఫోన్లు వస్తున్నాయి. సార్, మా ప్రాంతంలో నీళ్ళు వస్తలేవు, మా ప్రాంతంలో నీళ్ళు వస్తలేవు, మా పొలాలు ఎండిపోయినాయి చూడాలి, కేసీఆర్ గారిని తీసుకుని రండి. మా దగ్గర కరెంటే వస్తలేదు, కేసీఆర్ గారు చెప్పండి, మీరు మాట్లాడండి అని చెప్పి వస్తున్నాయి ప్రజల నుంచి విజ్ఞప్తులు. కానీ తప్పకుండా ఏ టైంలో ఎట్లా స్పందించాలనో, ఏ టైంలో ప్రజలకు ఎటువంటి కార్యాచరణ ఇవ్వాలనో, ఈ ప్రభుత్వం మెడలు వంచి ఎట్లా పనిచేయించాలనో సమయాన్ని బట్టి కేసీఆర్ గారు చెప్తారు. బీఆర్ఎస్ పార్టీ ఆ నిర్ణయం తీసుకొని ప్రజలకు వస్తుంది.
ఈ నెలలో ఉండదు.
అది ఇప్పుడు ఎప్పుడు అనేది మేము సమావేశం తర్వాత చెప్తాం.